హాయ్ అండి, వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయి అనుకుంటే రెగ్యులర్గా ఛానల్ని అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేస్తూ ఉండండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. నేను షేర్ చేసే ప్రతి టిప్ కూడా నా రెగ్యులర్ లైఫ్లో నేను యూస్ చేసి నాకు వర్క్ అవుతుంది అనుకున్నప్పుడే మీతోనైతే షేర్ చేస్తాను. మీరు కూడా ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ టిప్, చాలామంది కామన్గా స్వీట్ కార్న్ అయితే తెచ్చుకొని ఉడకబెడుతూ ఉంటారు కదా. మనం స్వీట్ కార్న్ ఉడకబెట్టేటప్పుడు చాలామంది కుక్కర్లో వేసేసి ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వేసి ఉడకబెడుతూ ఉంటారు కదా. అలా ఉడకబెట్టడం వల్ల అందులో ఉండే స్వీట్నెస్ అంతా పోతుంది, టేస్ట్ అనేది మారిపోతుంది. ఇలా సింపుల్గానైతే ట్రై చేయండి. ఇలా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఇలా చిల్లుల గిన్నెలో స్వీట్ కార్న్ అంతా వేసి ఇలా మూత పెట్టి ఆవిరికి ఒక ట్వంటీ మినిట్స్ కనుక మీడియం ఫ్లేమ్లో పెట్టి కనుక ఉడికించాము అనుకోండి, స్వీట్ కార్న్ టేస్ట్ అనేది మారకుండా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది కూడా. పిల్లలు కూడా తినడానికైతే ఇష్టపడతారు. ఇలా చేయడం వల్ల అందులో ఉండే స్వీట్నెస్ అనేది తగ్గిపోకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఎప్పుడైనా సరే అమెజాన్లో ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టినప్పుడు ఇలాంటి ఎంటీ బాక్సెస్ అయితే వస్తూ ఉంటాయి కదా. వన్స్ అందులో ఐటమ్స్ అనేది వాడుకున్న తర్వాత ఆ బాక్స్ వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా. అలా పడేయకుండా వాటిని అయితే మంచిగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. ఇంట్లో చిన్నపిల్లలు కానీ లేదు అంటే హస్బెండ్ టీషర్ట్స్ అలా ఉంటాయి కదా, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఈ బాక్సెస్ చాలా బాగా యూజ్ అవుతాయి. వాళ్ళ టీషర్ట్స్ అనేవి చాలా చిన్న సైజ్గా ఉంటాయి కదా, మనం కబోర్డ్లో కానీ బీరువాలో కానీ పెట్టినా సరే చిన్నగా ఉండడం వల్ల ఎక్కడో అడుగున పడిపోతూ ఉంటాయి కదా. ఇలా బాక్స్లో కనుక పెట్టి కబోర్డ్లో కానీ బీరువాలో కానీ పెట్టాము అనుకోండి, చూడడానికి చాలా నీట్గా ఉంటాయి, మనకు కూడా చాలా ఈజీగానే దొరుకు దొరుకుతాయి. నెక్స్ట్ టిప్, మనం ఎప్పుడైనా సరే ఆలూ కర్రీ చేసుకోవాలన్నప్పుడు మినిమం హాఫ్ కేజీ కేజీ ఆలూని అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. తెచ్చుకున్న తర్వాత కొన్ని రోజుల తర్వాత అవి మొలకలెత్తడం కానీ కలర్ చేంజ్ అవ్వడం, మెత్తబడడం అవుతూ ఉంటాయి కదా. అలా మారకుండా ఉండాలి అంటే అందులో ఒక రెండు మూడు వెల్లుల్లి వేసి కనుక పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ ఉన్నా కలర్ చేంజ్ అవ్వవు, మెత్తబడవు, మొలకెత్తకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం షాపింగ్కి వెళ్ళినప్పుడు కానీ బయట ఏదైనా గ్రాసరీస్కి వెళ్ళినప్పుడు ఇలాంటి బ్యాగ్స్ అయితే తీసుకెళ్తూ ఉంటాం కదా. ఇలాంటి బ్యాగ్స్ అనేది చేతిలో పట్టుకొని వెళ్ళాలంటే పెద్దగా అనిపిస్తుంది, కొంతమంది అన్కంఫర్ట్గా ఫీల్ అవుతూ ఉంటారు కదా. అలా ఫీల్ అవ్వాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా కనుక ఫోల్డ్ చేసి పెట్టుకున్నారు అనుకోండి, ఈజీగా క్యారీ చేయొచ్చు. వీడియోలో చూపించినట్టుగా మొత్తం కూడా ఫోల్డ్ చేసి మనం పట్టుకోవడానికి ఏదైతే హ్యాంగింగ్స్ ఉంటాయి కదా, వాటిని వీడియోలో చూపించినట్టు వెనక నుండి కనుక ఫోల్డ్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, ఈవెన్ చిన్నపిల్లలైనా సరే ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. మన హ్యాండ్ బ్యాగ్లో కానీ మన బైక్లో కానీ ఈజీగా పెట్టుకొని ఎక్కడికైనా పోవచ్చు. ఒకవేళ ఇంట్లో కనుక ఇలాంటి బ్యాగ్స్ ఎక్కువగా ఉన్నాయి అనుకోండి, ఇలా ఫోల్డ్ చేసి మనం కవర్లో పెట్టి కబోర్డ్లో కనుక పెట్టాము అనుకోండి, స్పేస్ అనేది తక్కువగా ఆక్యుపై చేస్తుంది, చూడడానికి చాలా నీట్గా ఉంటాయి, మనకు కూడా చాలా ఈజీగానైతే దొరుకుతాయి. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం గ్రాసరీ తెచ్చుకున్నప్పుడు కొంచెం వేసి బాక్స్లో వేసిన తర్వాత రిమైనింగ్ గ్రాసరీ అనేది అలానే మిగిలిపోతుంది కదా. దాన్ని మనం రబ్బర్ వేసి పెడితే కొన్నిసార్లు గాలి తగలడం వల్ల పురుగు అనేది పట్టేస్తుంది. అలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే నైఫ్తో క్లోజ్ చేసి సీజర్ నైఫ్తో కాల్చి దాన్ని క్లోజ్ చేస్తుంటారు. అలా చేయాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా ఐరన్ బాక్స్ కనుక కొంచెం నార్మల్ హీట్ ఉంటుంది కదా, మనం ఐరన్ చేసినప్పుడు జస్ట్ ఆ హీట్ ఉన్నది తీసుకెళ్ళి దానిపైన కనుక పెట్టాము అనుకోండి, వెంటనే సీల్ అయిపోతుంది, పురుగు పడుతుందనే టెన్షన్ అయితే ఉండదు, గాలి తగలకుండా ఉంటుంది. కాబట్టి ఎన్ని డేస్ ఉన్నా సరే మన గ్రాసరీ అనేది పురుగు అయితే పట్టకుండా ఫ్రెష్గానైతే ఉంటుంది.
నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఎప్పుడైనా సరే పెరుగు ప్యాకెట్స్ తెచ్చుకున్నప్పుడు వన్స్ పెరుగు అయిపోయిన తర్వాత ఆ పెరుగు ప్యాకెట్ వేస్ట్ అండ్ డస్ట్బిన్లో పడేస్తూ ఉంటాం కదా, ఇప్పటి నుండి అలా పడేయకుండా దాన్ని అయితే ఈ విధంగా రీయూజ్ అయితే మీరు చేసుకోండి. ఇలా ఒక సీజర్ని తీసుకొని ఆ పెరుగు ప్యాకెట్ని మొత్తం కూడా ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకొని అందులో అడుగున కొంచెం పెరుగైనా మిగిలి ఉంటుంది కదా, మన ఇంట్లో రాగి ఇత్తడి వస్తువులు ఏవైనా ఉంటాయి కదా, వాటితో వాటిని కనుక క్లీన్ చేసాము అనుకోండి చాలా మంచిగా మెరుస్తాయి. దానిపైన ఉండే నల్లదనం అనేది చాలా ఈజీగా వదిలిపోతుంది. మనకి పీతాంబరి కానీ బయట చాలా ప్రొడక్ట్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి కదా, అది ఏది వాడాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా అయిపోయిన ఖాళీ పెరుగు ప్యాకెట్తో కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి చాలా మంచి షైనింగ్ అనేది వస్తాయి, నలుపు అనేది ఈజీగా వదిలిపోతుంది. ఇలా చేయడం వల్ల మనకి వన్ ఆర్ టూ మంత్స్ వరకు కలర్ అనేది కూడా చేంజ్ అవ్వకుండానైతే ఉంటాయి. ఎప్పుడైనా మీరు పెరుగు ప్యాకెట్స్ తెచ్చుకున్నప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఎలా వచ్చిందో నెక్స్ట్ టైం ట్రై చేసి తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనకి రాగి ఇత్తడి బిందెలు ఏవైనా సరే ఈ విధంగా సింపుల్గా ఈజీగానైతే క్లీన్ చేసుకోవచ్చు. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా బిఫోర్ ఆఫ్టర్. నెక్స్ట్ టిప్, మనకి లైటర్ని అయితే రెగ్యులర్గా కిచెన్లో వాడుతూ ఉంటాము. మనం ఎప్పుడైనా ఆయిల్ చేతులతో ముట్టుకోవడం వల్ల అదంతా జిడ్డు అనేది మురికి అలానే పట్టేస్తుంది. కొన్ని డేస్ తర్వాత లైటర్ సరిగ్గా కూడా వెలగదు, ఆ జిడ్డు మురికి అంతా పట్టడం వల్ల. మనం వాటర్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి లైటర్ అనేది తొందరగా పాడైపోతుంది. ఇలా ఈజీగా సింపుల్గానైతే క్లీన్ చేసుకోండి. కోల్గేట్ టూత్పేస్ట్ ఉంటుంది కదా, ఆ టూత్పేస్ట్ని అప్లై చేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలానే వదిలేయాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత టిష్యూ పేపర్తో కానీ కాటన్ క్లాత్తో కానీ క్లీన్ చేసుకున్నాము అనుకోండి లైటర్ అనేది చాలా నీట్గా మంచిగానైతే క్లీన్ అయిపోతుంది. దానిపైన ఉండే ఆయిల్ మరకలు జిడ్డు అంతా కూడా ఈజీగానైతే వదిలిపోతుంది. ఇలా మనం every fifteen days or one మంత్కి ఒకసారి లైటర్ని కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి జిడ్డు మురికి అనేది పట్టదు, లైటర్ కూడా చాలా మంచిగా వెలుగుతుంది. ఎప్పుడైనా వెలగట్లేదు అనుకున్నప్పుడు ఒక fif ten to fifteen minutes ఎండలో కనుక పెట్టాము అనుకోండి లైటర్ అనేది కూడా చాలా మంచిగానైతే వెలుగుతుంది. నెక్స్ట్ స్టెప్, ఎప్పుడైనా సరే మనం పిండి జల్లించుకునేటప్పుడు ఇలా జల్లెలో వేసి జల్లించుకుంటూ ఉంటాం కదా, మనం ఇలా డైరెక్ట్గా జల్లించుకోవడం వల్ల అది గాలి అనేది రావడం వల్ల మొత్తం ఫ్లోర్ పైన కానీ న్యూస్ పేపర్ పైన కానీ పడిపోతూ ఉంటుంది. మళ్ళీ అంతా కూడా క్లీన్ చేయాల్సి వస్తుంది. అలా క్లీన్ చేయాల్సిన పని లేకుండా సింపుల్గా ఒక బౌల్లో కానీ ఒక గ్లాస్లో కానీ తీసుకొని ఇలా వీడియోలో చూపించినట్టుగా కనుక సింపుల్గా కనుక రబ్ చేసాము అనుకోండి పిండి అంతా కూడా ఒకే దగ్గర పడుతుంది. మళ్ళీ మనం క్లీన్ చేయాల్సిన బాధ ఉండదు, మన పని కూడా చాలా ఈజీ అవుతుంది. ఇలా చేయడం వల్ల టైం అనేది కూడా సేవ్ అవుతుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం జర్నీలో ఇలాంటి సీజర్స్ కానీ నైఫ్స్ కానీ క్యారీ చేయాలి అంటే హ్యాండ్ బ్యాగ్లో వేసుకున్నాము అనుకోండి, చిన్నపిల్లలు ఉన్నారు అనుకోండి వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం అవుతుందని టెన్షన్ అయితే ఉంటుంది కదా. ఇలా సింపుల్గా ఒక పెన్ క్యాప్ తీసుకొని ఈ సీజర్కి కానీ నైఫ్కి కానీ సెట్ చేసి కనుక మనం హ్యాండ్ బ్యాగ్లో కానీ మన లగేజ్ బ్యాగ్లో కానీ పెట్టుకున్నాము అనుకోండి మనకి ఎక్కడా కూడా పడిపోతుందన్న టెన్షన్ ఉండదు. ఈవెన్ మనం బ్యాగ్లో నుండి ఏదైనా ఐటమ్స్ తీసేటప్పుడు కూడా మన చేతికి తగులుతుంది అన్న టెన్షన్ కూడా ఉండదు. ఇలా చేయడం వల్ల చిన్నపిల్లలు కానీ ఒకవేళ ఎవరైనా సరే బ్యాగ్లో చేయి పెట్టి తీసినా కూడా ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. మనకి జర్నీలో కూడా చాలా ఈజీగానైతే క్యారీ చేసుకోవచ్చు. ఈవెన్ మన హ్యాండ్ బ్యాగ్లో కానీ లగేజ్ బ్యాగ్లో కానీ వేసుకున్న ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. నెక్స్ట్ టిప్, మనము పచ్చకర్పూరం, ఇది నార్మల్గా పూజ స్టోర్స్లో అవైలబుల్గా ఉంటుంది. ఈ పచ్చకర్పూరం అనేది చాలా మంచి స్మెల్ అనేది వస్తుంది. పచ్చకర్పూరం మనకి టెంపుల్స్లో తీర్థం అనేది పెడుతూ ఉంటారు కదా, అందులో కలుపుతూ ఉంటారు. ఎప్పుడైనా సరే నార్మల్గా లడ్డు చేసేటప్పుడు కూడా కొంతమంది ఈ పచ్చకర్పూరం అయితే వాడుతూ ఉంటారు. మనకేంటంటే ఈ పచ్చకర్పూరం అనేది నార్మల్ కర్పూరంతో కంపేర్ చేస్తే చాలా మంచి స్మెల్ అనేది వస్తుంది. ఈ పచ్చకర్పూరం మనం ఇంట్లో ఎక్కడ పెట్టినా సరే మంచి స్మెల్ అనేది వస్తుంది. ఎప్పుడైనా సరే మనం అకేషన్స్ అప్పుడు పట్టు చీరలు అనేది కట్టుకొని పక్కన పెడుతూ ఉంటాం. ప్రతిసారి డ్రై వాష్కి అయితే ఇవ్వలేం కదా, అలాంటప్పుడు పట్టు చీరల నుండి స్వెట్టింగ్ స్మెల్ అలా వస్తూ ఉంటుంది కదా. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఇలా మనకి టిష్యూ పేపర్లో చుట్టి మనము ఈ పచ్చకర్పూరంని మనం పట్టు చీరల మధ్యలో కనుక పెట్టాము అనుకోండి, మనకి చీరల నుండి ఎలాంటి స్మెల్ అయితే రాకుండానైతే ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనం డ్రై వాష్కి ఇవ్వాల్సిన పని లేకుండా నెక్స్ట్ టైం ఎప్పుడైనా మనం పట్టు చీరలు కట్టుకున్నా కూడా అందులో నుండి మంచి స్మెల్ అనేది వస్తుంది. ఈవెన్ మనం కబోర్డ్లో బీరువాలో కానీ ఈ పచ్చకర్పూరంని పెడితే మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇలా చేయడం వల్ల మనకి బట్టల్లో ఎప్పుడైనా సరే మంచి సువాసన అనేది వస్తుంది. మన కబోర్డ్లో కానీ బీరువాలో కానీ ఈ పచ్చకర్పూరంని కొంచెం వేసినా సరే అందులో బొద్దింకలు, పురుగులు అలాంటివి అయితే తిరగకుండా ఉంటాయి. మెయిన్గా సాలిడ్ పురుగులు కానీ నులి పురుగులు కానీ అందులోకి అయితే రాకుండానైతే ఉంటాయి. ఇలాంటి చాలా టిప్స్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. ఛానల్లో చాలా రకాల టిప్స్ అయితే ఉన్నాయి. లైక్ ఏంటంటే కిచెన్ టిప్స్ కానీ, cleaning tips కానీ, storage tips కానీ, ఛానల్లో మీకు ఎలాంటి టిప్స్ కావాలన్నా కూడా ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. నెక్స్ట్ టిప్, ఇదైతే అందరూ కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం. మనము నార్మల్గా ఫ్రిడ్జ్లో మన veg curries, non veg curries, మనకి ఇడ్లీ, దోశ పిండి అన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాం కదా. కొన్నిసార్లు అందులో ఒక రకమైన బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది. దానివల్ల మనం వేరే ఐటమ్స్ ఏదైనా పెట్టినా కూడా వెంటనే పాడైపోతూ ఉంటాయి. అలా స్మెల్ వచ్చినప్పుడు ఫ్రిడ్జ్ అంతా తీసి క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గానైతే ట్రై చేయండి. ఒక బౌల్లో కొన్ని వాటర్ తీసుకోవాలి. నార్మల్ కూలింగ్ వాటర్ అనేది సరిపోతుంది. నార్మల్ ట్యాప్ వాటర్ తీసుకొని అందులో కొంచెం బేకింగ్ సోడా, మనకి నార్మల్ బేకింగ్ సోడాని బయట షాప్స్లో దొరుకుతుంది. అలాగే అందులో కొంచెం న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ ఏదైనా సరే ఇలా వీడియోలో చూపించినట్టుగా ఆ వాటర్లో వేసుకోవాలి. తర్వాత ఈ బౌల్ని తీసుకెళ్ళి నైట్ పడుకునే ముందు ఫ్రిడ్జ్లో పెట్టి మార్నింగ్ కనుక తీసేసాము అనుకోండి, అందులో ఉండే బ్యాడ్ స్మెల్ అంతా కూడా ఈ వాటర్ ఈ పేపర్ అనేది పీల్చేస్తుంది. సో దానివల్ల మనకి ఫ్రిడ్జ్ అంతా కూడా మంచిగా మారిపోతుంది. మనం అంతా తీసి క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా న్యూస్ పేపర్తో కనుక ట్రై చేశారు అనుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మనం every one week or fifteen days ఒకసారి ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకున్నా కూడా స్మెల్ అనేది రాకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనము ఇంట్లో రెగ్యులర్గా దేవుడి పూజ చేసేవాళ్ళు కానీ దేనికైనా సరే పసుపు కుంకుమ అయితే వాడుతూ ఉంటాం కదా. మనం ఎక్కువ క్వాంటిటీలో పసుపు కుంకుమ తెచ్చుకున్నాము అనుకోండి, అది తొందరగా పురుగు అనేది పట్టేస్తుంది. అలా పురుగు పట్టకుండా కలర్ చేంజ్ అవ్వకుండా ఉండాలి అంటే అందులో ఒకటి ఒకటి లేదా రెండు హారతి కర్పూరం బిళ్ళలు వేసి కనుక మూత పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే పసుపు కుంకుమ అనేది పురుగు పట్టకుండా ఉంటుంది, కలర్ మారకుండా ఉంటుంది. ఈవెన్ పసుపు కర్రీస్లో వేసినా కూడా టేస్ట్ అనేది మారకుండా ఉంటుంది. ఈవెన్ మనం కుంకుమ పెట్టుకున్నప్పుడు కూడా కలర్ అనేది చేంజ్ అవ్వకుండా అలానే ఉంటుంది. నెక్స్ట్ టిప్, సమ్మర్లో కామన్గా మనం వాకింగ్కి వెళ్ళే షూస్ అయితే కంపల్సరీ స్వెట్టింగ్ స్మెల్ అనేది వస్తూ ఉంటాయి. మనం ఎక్కువసేపు షూ అనేది వేసుకొని నడవడం వల్ల, వాకింగ్ చేయడం వల్ల స్మెల్ అనేది వస్తూ ఉంటాయి కదా. అలాంటి స్మెల్ వచ్చినప్పుడు మనం షూ అంతా క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గానైతే ట్రై చేయండి. మనం ఇంట్లో సోప్స్ అయితే వాడుతూ ఉంటాం కదా, సోప్స్ వాడినప్పుడు అందులో సోప్ కవర్ అయితే ఉంటుంది కదా, లోపల వచ్చే కవర్ ఏదైతే ఉంటుంది కదా ఆ కవర్ని మనం ఇలా కట్ చేసి మనకి షూస్ ఉంటాయి కదా, షూస్ మధ్యలో కనుక పెట్టాము అనుకోండి మనకి స్మెల్ అనేది పోతుంది. దీనివల్ల స్వెట్టింగ్ స్మెల్, బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. షూ మొత్తం వాష్ చేయాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా మనము ఏదైతే కవర్ ఉంటుంది కదా ఆ కవర్ని అందులో పెట్టుకున్నాము అనుకోండి, బ్యాడ్ స్మెల్, స్వెట్టింగ్ స్మెల్ అంతా కూడా పీల్చేస్తుంది. ఇలా చేయడం వల్ల షూ అనేది చాలా మంచిగా ఉంటాయి. ఈవెన్ స్కూల్ పిల్లలు స్కూల్ యూనిఫామ్ షూస్ కానీ, హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళే షూస్ కానీ, ఏ షూ నుండి స్మెల్ వచ్చినా సరే ఈ టిప్ కనుక ట్రై చేశారు అనుకోండి చాలా మంచిగానైతే వర్క్ అవుతుంది. నెక్స్ట్ టిప్, మనం ఎప్పుడైనా సరే ఇడ్లీ ఇడ్లీ దోశకి పల్లీ చట్నీ అయితే కామన్గా చేస్తాం కదా. మనం పల్లీలు ఒకేసారి రోస్ట్ చేసి పెట్టుకున్నప్పుడు అవి తొందరగా మెత్తబడిపోతాయి. అలా మెత్తబడకుండా ఉండాలి అంటే ఒక బాక్స్లో వేసి రెండు మూడు మిరియాలు, కొన్ని బియ్యపు గింజలు వేసి మనం గట్టిగా మూత పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ ఉన్నా సరే మెత్తబడవు, కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటాయి, టేస్ట్ అనేది కూడా మారకుండా ఉంటాయి. ఎప్పుడు కావాలి అంటే అప్పుడు ఇన్స్టెంట్గా చట్నీని అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ స్టెప్, మనం బెండకాయ కర్రీ చేసినప్పుడు నార్మల్గా బెండకాయలో ఈజీగా జిగురు అనేది బయటకు వచ్చేస్తుంది. మనం ఎక్కువ టైమ్స్ కలపడం వల్ల కూడా జిగురు అనేది బయటకు అనేది వచ్చేస్తుంది కదా. అలా జిగురు అనేది రాకుండా కర్రీ అనేది పొడి పొడిగా రావాలి అంటే అందులో ఒక కొంచెం నిమ్మరసం అనేది వేసి కలిపి మూత కనుక పెట్టాము అనుకోండి, మనకి అస్సలే జిగురు అనేది బయటికి రాకుండా ఉండదు, కర్రీ అంతా పొడి పొడిగా వస్తుంది, టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఫర్దర్గా ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్ చేయండి. తప్పకుండా నెక్స్ట్ వీడియోస్లో అయితే చేయడానికి అయితే ట్రై చేస్తాను. చూసిన ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి.